తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కళ్ళున్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకున్నోడు దునియా మొత్తం చూస్తాడు అని ఒక సినిమాలో డైలాగ్ చెప్పినట్టు మనకు టాలెంట్ ఉందని చెప్పుకుంటే సరిపోదు, ఆ టాలెంట్ ఏంటో నిరూపించుకున్నప్పుడే తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఇప్పుడు యంగ్ హీరో విశ్వక్ సేన్కి కూడా అలాంటి ప్రతిఫలమే దక్కిందని చెప్పుకోవచ్చు. వెళ్ళిపోమాకే అనే ఒక చిన్న సినిమాతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఈ హీరో ఇప్పుడు డైరెక్టర్గా అవతారమెత్తి Dhamki ఇచ్చే లెవెల్కి ఎదిగిపోయాడు. యూత్లో ప్రత్యేకమైన క్రేజ్ సంపాదించడంతో పాటు ఇండస్ట్రీలో తనకంటూ ఒక మార్కెట్ వాల్యూని ఏర్పరచుకున్నాడు. మినిమం గ్యారంటీ హీరో అనే ఒక ట్యాగ్లైన్ని కూడా సొంతం చేసుకున్నాడు. అందుకే విశ్వక్ సేన్కి ఒకదాని తర్వాత మరొక క్రేజీ అవకాశాలు వస్తూనే ఉన్నాయి. విశ్వక్లో ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే వేరియేషన్స్ చూపించడం. ఒకే తరహా పాత్రలు చేయకుండా డిఫరెంట్ రోల్స్ ప్లే చేస్తూ వైవిధ్యం చూపిస్తున్నాడు. ఊరమాస్, family man, friend, student, lover boy ఇలా అన్ని పాత్రల్లోనూ నటించి మురిపిస్తున్నాడు. ఇప్పుడు ధమ్కీలో విలనిజం కూడా పండించి తనలో దాగి ఉన్న సరికొత్త కోణాన్ని చూపించాడు. అరే, నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కూడా విశ్వక్ అదరగొట్టాడే అని అనుకునేలా అతడు సత్తా చాటాడు. ఇక అప్పటి నుంచి విశ్వక్ నెగిటివ్ పాత్రలు కూడా చేస్తే బాగుంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు హీరోగా కెరీర్ కొనసాగిస్తూనే మరోవైపు విలన్గా విశ్వరూపం చూపించే పాత్రలు చేస్తే విశ్వక్కి మరింత కలిసొచ్చే ఆస్కారం ఉందని అందరూ చెప్పుకుంటున్నారు. అందుకే అప్పుడే విశ్వక్కి విలన్ పాత్రలకు సంబంధించిన ప్రశ్నలు కూడా ఇంటర్వ్యూలలో ఎదురవుతున్నాయి. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో వేరే సినిమాల్లో ఎస్పెషల్లీ మరో స్టార్ హీరో సినిమాలో విలన్గా ఆఫర్ వస్తే మీరు చేస్తారా అనే ప్రశ్న విశ్వక్కి ఎదురైంది. అందుకు విశ్వక్ ఏం సమాధానం ఇచ్చాడో తెలుసా? ఒక్క ఎన్టీఆర్ సినిమాలో తప్ప మరే స్టార్ హీరోకి తాను విలన్గా నటించను అని చెప్పాడు. అంటే ఎన్టీఆర్ హీరోగా ఉన్న సినిమాలో విలన్గా ఛాన్స్ వస్తే తప్పకుండా చేస్తానని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ఇతర హీరోల సినిమాల్లో మాత్రం విలన్గా ఎట్టి పరిస్థితుల్లో చేయనని తెగేసి చెప్పాడు. దీన్ని బట్టి విశ్వక్కి ఎన్టీఆర్ అంటే ఎంత ప్రేమాభిమానం ఉందో అర్థం చేసుకోవచ్చు. తాను పిలిచిన వెంటనే తన దాస్ కా Dhamki ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి తన సినిమాకు మరింత హైప్ ఇచ్చాడు కాబట్టి ఆ అభిమానంతోనే తాను ఎన్టీఆర్ సినిమాలో విలన్గా నటిస్తానని విశ్వక్ చెప్పాడు. కేవలం విలన్గానే కాదండోయ్, అవకాశం వస్తే డైరెక్టర్గా కూడా ఎన్టీఆర్తో ఒక సినిమా చేస్తానని విశ్వక్ చెప్పుకొచ్చాడు. ఒకవేళ హీరో విలన్గా వీరి కాంబో సెట్ అయితే ఖచ్చితంగా అది విజువల్ ట్రీట్ అవుతుందని చెప్పుకోవచ్చు. అలా కాకుండా హీరో డైరెక్టర్గా వీరి కాంబో సెట్ అయితే మాత్రం ఇక ఆ సినిమా హోల్సమ్ ఎంటర్టైనర్ అవుతుందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. ఎందుకంటే ఒక అభిమాని తన అభిమాన హీరోతో సినిమా తీస్తే బాక్సాఫీస్ దద్దరిల్లిపోతుందని ఇప్పటికే కొందరు చాటి చెప్పారు. వాల్తేర్ వీరయ్య, వీరసింహారెడ్డి, గబ్బర్ సింగ్ ఈ మూడు సినిమాలను ఆయా హీరోల అభిమానులే డైరెక్ట్ చేసి తమ హీరోలకు కెరీర్లో బిగ్గెస్ట్ హిట్స్ ఇచ్చారు. అలాంటప్పుడు ఎన్టీఆర్ను డైరెక్ట్ చేసే ఛాన్స్ విశ్వక్కి వస్తే ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా. మరి ఈ కాంబో భవిష్యత్తులో ఏమైనా సెట్ అవుతుందా లేదా అనేది మనం వేచి చూడాల్సిందే.
అయిపోయి.